రాష్ట్ర, జిల్లా గౌడ సంఘ వివిధ హోదాల్లో ఉన్న నా గౌడ కుటుంబ సభ్యులకు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులకు, ట్రాన్స్పోర్ట్ మంత్రి వర్యులకు, పిసిసి అధ్యక్షులకు, వేదిక మీద ఉన్న చైర్మన్లకు, వివిధ హోదాల్లో ఉన్న గౌడ సంఘ కుటుంబ సభ్యులు, వేదిక ముందున్న నా గౌడ సోట గౌడ సంఘ కుట గౌ మనస్ఫూర్తిగా శిరస వంచి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఏదైతే పొన్నమన్న చెప్పాడో, ఆనాడు పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు పది లక్షలు ఇస్తున్నామన్నా, ఇప్పుడు పదేళ్లు ఏడెనిమిదేళ్లు అయింది కాబట్టి దానికి ఐదు రెట్లు నువ్వు ఇయ్యాలని చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ నాకు చెప్పిన ఈ రెండున్నర మూడు కోట్లే కాదు, ఇంకా ఏదన్నా కొద్ది గొప్ప తక్కువైనా వందకు వంద శాతం ఈ గౌడ సంఘ భవనాన్ని పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వ పక్షాన ఆర్థిక శాఖ మంత్రి గారి పర్మిషన్ తో మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నానన్న. Thank you.